తిరుపతిలో జనసేన పార్టీకి భారీ చేరికలు కొనసాగుతున్నాయి. వైసీపీ నుండి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు చేరుతున్నారు. నయనార్ శ్రీనివాసులు ఆధ్వర్యంలో దాదాపు 500 మంది వైసీపీని వీడి జనసేన అభ్యర్థి Arani Srinivasulu కి మద్దతు పలికారు. వారందరికీ Arani Srinivasulu పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఎన్నికల పోలింగ్ సమయం దగ్గర పడుతున్న కొద్దీ అధికార పార్టీని నేతలు, కార్యకర్తలు వీడటం కలకలం రేపుతోంది. తిరుపతిలో జనసేనదే విజయమని Arani Srinivasulu ధీమా వ్యక్తం చేస్తున్నారు. తిరుపతిని బాగా అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు.
అభ్యర్థి ఆయన చేరడం, వారందరినీ కూడా ఆహ్వానించి వారికి సముచిత స్థానం ఈ ఎన్డీఏ కూటమిలో కల్పిస్తామనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇప్పుడు chandrababu నాయుడు గారు, pawan kalayan గారు ప్రకటించిన సూపర్ 6, మరి దానితో పాటు చాలా అనేకమైన సంక్షేమాలు ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఇవన్నిటినీ కూడా ప్రజలకు చేరువ దగ్గరకు చేర్చి ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి మేలు జరిగే విధంగా చేయడమే ఎన్డీఏ కూటమి ఒక ముఖ్య ప్రధాన ఉద్దేశం అనేసి కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న రాక్షస పాలన, అరాచక పాలన, ముఠా పాలన, దుర్మార్గపు పాలన అన్నిటినీ అంతం చేయడానికి చిత్తూరు నుంచి తిరుపతి పట్టణం నుంచి శ్రీకాకుళం వరకు నాంది పలుకుతున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కుప్పం నుంచి chandrababu నాయుడు గారి నియోజకవర్గం నుంచి శ్రీకాకుళం వరకు ఖచ్చితంగా అన్ని నియోజకవర్గాలు 175 నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాలు గెలిచే దిశగా ఈరోజు pawan kalayan గారు, chandrababu గారు, మోదీజీ గారు అడుగులు వేస్తున్నారు.